నమస్తే, కార్మిక కర్షక భారతి మీ వీరమనేని రవీంద్రరావు మీ ముందుకు ఒక మంచి వీడియో తీసుకొచ్చేసా. ఇప్పుడు ఏదైతే దేశవ్యాప్తంగా సమ్మె పేరుతో కార్మిక వర్గాన్ని ఉసిగొల్పేటువంటి వామపక్షాల యొక్క ఆలోచన, వాటికి మద్దతుగా మిగతా ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్వార్థ రాజకీయ పార్టీలకు అనుబంధంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు యొక్క కార్మికులను ఏ విధంగా తప్పుదోవ పట్టిస్తున్నాయి అనేటువంటి విషయం మీద ఈ సమ్మె ఎందుకు చేయవలసి వచ్చింది, ఈ సమ్మె యొక్క ఆవశ్యకత ఏంటి, సమ్మె అవసరమా లేదా అనేటువంటి విషయం మీద ఇవాళ మీ ముందు కార్మిక కర్షక భారతి వీడియోని తీసుకొచ్చేసింది. స్కిప్ చేయకుండా ఈ యొక్క వీడియోని చూసి కొత్తగా చూసేటువంటి వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినటువంటి వాళ్ళు షేర్ చేసి లైక్ చేసి మంచి కామెంట్స్ రూపంలో భవిష్యత్తులో మంచి వీడియోలు తీసి మీకు ఇవ్వడానికి అవకాశం ఇవ్వగలరని విజ్ఞప్తి చేస్తున్నా. మీ వీరమనేని రవీంద్రరావు. ఇక అసలు విషయంలోకి వస్తే, గత అనేక సంవత్సరాలుగా సమ్మె లేకుండా ప్రభుత్వాల యొక్క విధానాలతో కార్మిక వర్గం ఎంతో సంతృప్తిని చెందుతున్నటువంటి తరుణంలో కార్మిక వర్గం కోసం పోరాడుతున్నటువంటి కొన్ని కార్మిక సంఘాల ద్వారా కార్మికుల యొక్క నమ్మకాన్ని ఉంచినటువంటి పరిస్థితిలో ఇప్పుడు మన ముందు మళ్ళీ స్వార్థ ప్రయోజనాల కోసం, స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసము సమ్మె చేస్తున్నటువంటి తరుణం రానే వచ్చింది. ఈ నెల తొమ్మిదో తారీఖున టోకెన్ సమ్మె దేశవ్యాప్తంగా సమ్మె పిలిపించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సమ్మెకు పిలిపించినటువంటి వామపక్షాలు, అదేవిధంగా ఇతర కొన్ని కార్మిక సంఘాలు ఆయా రాజకీయ పార్టీలకు అనుబంధంగా ఉన్నటువంటి వారి యొక్క దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమ్మె చేయాలనేటువంటి లక్ష్యంతో సమ్మె చేసేటువంటి ఈ యొక్క కార్మిక వర్గానికి వ్యతిరేకంగా వాస్తవాలను భారతీయ మజ్దూర్ సంఘ్ దేశవ్యాప్తంగా బొగ్గుగనులే కాదు ఇతర అన్ని ఏరియాల్లో కూడా ఈ సమ్మె స్వార్థపూరితమైనటువంటి సమ్మె, ఈ సమ్మె ఎందుకు చేస్తున్నారు, సమ్మె వల్ల నష్టం ఏంటి అనేటువంటి విషయాన్ని వారు కార్మికులను ఉత్తేజపరుస్తూ కార్మికులకు అనేక సందా విషయాల్లో గేట్ మీటింగ్స్ ద్వారా, బహిరంగ సభ ద్వారా, ర్యాలీల ద్వారా చెప్తున్నటువంటి విషయం మనకు మన ముందు తెలుస్తున్నది. ప్రధానంగా గత పదిహేను సంవత్సరాలుగా ఏదైతే ప్రతి సంవత్సరం ఒకరోజు టోకెన్ సమ్మె ఇవ్వటము, సమ్మె ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనే ప్రయత్నం చేయటము, కానీ బొక్కబోర్లా పడేటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఇలా ప్రధానంగా కోల్ ఇండియాలో చూస్తే కోల్ వర్కర్స్ సంబంధించినటువంటి విషయంలో పదవ వేతన ఒప్పందం నుండి పదకొండవ వేతన ఒప్పందం నుండి పెద్ద లక్ష్మారెడ్డి గారి నాయకత్వంలో కోల్ ఇండియా వ్యాప్తంగా కార్మికుల యొక్క అనేక హక్కులు వేతన ఒప్పందాలే కాదు రోజువారీ సమస్యల్లో కూడా B M S వారి యొక్క సూచనల మేరకు పనిచేస్తున్నటువంటి తరుణంలో కార్మిక వర్గం అనేక లాభాలు పొందుతున్నటువంటి పరిస్థితిలో ఒక్క మాటలో చెప్పాలంటే అధికారులే కార్మికుల యొక్క వేతనాలు ఎక్కువ ఉన్నాయి, మా వేతనాల పరిస్థితి ఏందని ఒక్కసారి మళ్ళీ తిరుగు ప్రయాణం చేస్తూ ఐదు సంవత్సరాల పది సంవత్సరాల మా వేతన ఒప్పందం ఏంటి, మాది మాకు అర్థం కానటువంటి పరిస్థితిలో ఉందని చే చేసేటువంటి పరిస్థితిలో ఇవాళ భారతీయ మజ్దూర్ సంఘ్ కార్మికుల హక్కుల కోసం సేవ చేస్తుంది, సర్వీస్ చేస్తున్నటువంటి పరిస్థితిలో ఇవాళ ఈ సమ్మెను భారతీయ మజ్దూర్ సంఘ్ వ్యతిరేకిస్తుంది. స్వార్థ రాజకీయాల కోసం, స్వార్థ అవకాశాల కోసం, రాజకీయ పార్టీల యూనియన్ల కోసం చేస్తున్నటువంటి సమ్మెని వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితిలో కోల్ ఇండియా వ్యాప్తంగా కూడా ఈ మధ్య కాలంలో ఏఐటీసీ హెచ్ఎంఎస్ నుంచి వందలాది మంది బిఎంఎస్ యూనియన్లు చేరడం, దానికి అనుగుణంగానే మన సింగరేణిలో కూడా కొత్తగూడెం, గోదావరిఖని ప్రాంతాల్లో కూడా అనేక మంది యొక్క సింగరేణిలో పనిచేసేటువంటి వివిధ యూనియన్లో పనిచేసేటువంటి కార్మికులు బిఎంఎస్లో చేరుతున్నటువంటి విషయం మనందరికీ ఈ యొక్క తెలిసినటువంటి విషయాన్ని ఈ యొక్క వేజ్ బోర్డు సభ్యులు మాధవ నాయక్ గారు, అదేవిధంగా స్టాండర్డైజేషన్ కమిటీ సభ్యులు పవన్ నాయకత్వంలో కొత్తగూడెంలో అనేక మంది బిఎంఎస్లో చేరటం ఇది ఒక శుభపరిణామం అని వారు పెద్దలు మాధవనాయక్ గారు చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా సింగరేణి వ్యాప్తంగా, కోల్ ఇండియా వ్యాప్తంగా కూడా ధన్బాద్లో జరిగినటువంటి సమావేశంలో అఖిల భారతీయ ఖదాన్ మజ్దూర్ సంఘ్ నిర్ణయం తీసుకున్న ప్రకారంగా దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క కోల్ ఇండియా కార్మికుల సమస్యల కోసం సింగరేణిలో కూడా పెద్ద ఉద్యమం చేయబోతున్నాం. ఉద్యమం ద్వారా బిఎంఎస్ కార్మికులకు అండగా ఉండి అనేక సమస్యలు పరిష్కారం చేస్తాం. రేపు తొమ్మిదో తారీఖు నాడు జరిగేటువంటి సమ్మె ఏదైతుందో ఇది స్వార్థపూరితమైనటువంటి సమ్మె. ఈ సమ్మెకు బిఎంఎస్ వ్యతిరేకంగా ఉందని చెప్తూ వారు గనులపైన సమావేశాలు, ర్యాలీలు చేస్తున్నటువంటి విషయం. దీనికి సంబంధించి గోదావరిఖని, శ్రీరాంపూరు, మందమర్రి, భూపాలపల్లి ప్రాంతాల్లో విరివిగా ఈ యొక్క సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘ అధ్యక్షులు యాదగిరి సత్తయ్య గారు, ప్రధాన కార్యదర్శి వీరందరూ కూడా తిరిగి ప్రచారం చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సమ్మె ఏ విధంగా జరగబోతుందో చూడాలి.